శుక్రవారం రోజు సెంటు కొట్టుకుంటే శుక్రగ్రహం అనుకూలంగా ఉంటుంది. అంటే అలంకరణ చేసుకోవటం వల్ల జరుగుతుంది, శుక్రగ్రహం అనుకూలంగా వస్తుంది అని చెప్పాడు.
ఓకే
అందులో ఎంతవరకు యథార్థం ఉంది?
ఓకే. ఇప్పుడు జ్యోతిష్య శాస్త్రం ఒకటే కాదు, ఒక ఆయన లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా ఓకే ఆయన పరమపదించారు. ఇప్పుడు ఆయన గురించి మనం చనిపోయిన వారి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. అంటే చెప్పిన సబ్జెక్ట్ గురించి మాత్రం మాట్లాడుతున్నాం, ఆయన గురించి నేను మాట్లాడట్లేదు. ఓకే, చెప్పిన సబ్జెక్ట్లో కూడా అంటే మన దగ్గర డబ్బు లేకపోయినా అప్పు చేసైనా లగ్జరీగా జీవించాలని చెప్పాడు ఆయన.
ఓకే.
ఓకే, మరి లగ్జరీగా జీవిస్తే అదే మనకు వస్తుందా, లేకపోతే అప్పులు మిగులుతాయా? చాలామంది అప్పుల్లో కూరుకుపోయి చాలా బాధలు పడ్డారు.
అవును.
అలాగే శుక్రగ్రహ అనుగ్రహం కోసం సెంటు కొట్టుకుంటే శుక్రగ్రహ అనుగ్రహం వచ్చేస్తుంటే ఎట్లా? ఓకే, శుక్రగ్రహ అనుగ్రహం కోసం ఏం చేయాలో శాస్త్రంలో పరిహారాలు చెప్పబడి. ఓకే, సరే, సెంటు కొట్టుకుంటే అంటే శుక్రగ్రహం యొక్క కారకత్వాలు ఏంటో అవన్నీ నువ్వు ఫీల్ అయ్యావు అనుకో, ఓకే, ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం నువ్వు ఫీల్ అయ్యావు అనుకో, అనుగ్రహం 100% కలుగుద్ది.
ఓకే.
కానీ ఆ సబ్జెక్ట్ని ఈ సబ్జెక్ట్ని మిళితం చేసి సగమే చెప్తే ఎలా కుదురుద్ది?
ఓకే.
నువ్వు ఒక అత్తరు కొట్టుకున్నావు, సెంటు కొట్టుకున్నావు, కొట్టుకోవటం అనేది శుక్రగ్రహ కారకత్వం. ఆ కారకత్వాన్ని నువ్వు ఫీల్ అవ్వడం కోసం కొట్టావు. కానీ ఇక్కడ దీని తర్వాత చెప్పాల్సింది ఏంటి, లా ఆఫ్ అట్రాక్షన్ ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం నువ్వు ఒక ఆ అనుభూతి కలగడం, అంటే అనుభూతి చెందడం ఇంపార్టెంట్. ఓకే, మనం ఎన్నో ఆకర్షణ సిద్ధాంతాలు ఎన్నో పరిహారాలు చెప్తాం, చెప్పినా కానీ అక్కడ నీ మనస్సు ప్రమాణంగా ఉండాలి.
ఓకే.
ఊరికి ఇలా సెంటు కొట్టేసేసుకొని అయిపోయిందంటే ఏమి కాదు.
ఓకే.
ఓకే, ఆ సెంటు కొట్టుకున్న భావన తర్వాత భావన ఏంటి, శుక్రగ్రహం యొక్క పరిపూర్ణ అనుగ్రహం నా మీద ఉంది అనే భావన ఉండాలి. ఓకే, దాంతో ఆకర్ష సిద్ధాంతం అద్భుతంగా వర్కౌట్ అవుతాయి.
ఓకే.
అందుకని ఇట్లా ఇట్లా కొట్టేసేసుకుంటే ఏమీ కాదు. ఓకే, శుక్రగ్రహ అనుగ్రహం కోసం శాస్త్రంలో చెప్పబడిన పరిహారాలు చాలా ఉన్నాయి. ఓకే, దీన్ని లా ఆఫ్ అట్రాక్షన్ దీన్ని తీసుకొచ్చి మిక్స్ చేసి అంటే జనాల్ని సగమే చెప్పి కన్ఫ్యూజ్ చేయొద్దు.
ఓకే.
ఓకే, చెప్పాలనుకుంటే పూర్తిగా పూర్తిగా చెప్పడం మంచిది.
ఓకే.